హాయ్ హలో అందరికీ, welcome to Latha's terrace garden. ఇది మల్లె మొగ్గలండి. చిన్న కుండీ, కుండీ మాత్రం చాలా చిన్నది చూడండి, ఇలా పెరిగిపోయింది. అంటే తీగలాగా పెంచలేదు మేము, ఎప్పుడెప్పుడు కట్ చేస్తే ఇది మొక్కలాగే ఉండిపోయింది కాబట్టి మేబీ ఇది మొక్క టైప్ అనుకుంటాను. ఎన్ని మొగ్గలు ఎన్ని పువ్వులు ఉన్నాయి చూడండి. ఇది యాక్చువల్గా ఇదిగోండి, చాలా వరకు కొయ్యకుండానే అన్నీ రాలిపోతున్నాయండి, కొయ్యట్లేదు. ఇవన్నీ కోసి కడితే మొత్తం ఒక మూర అవుతుందో మరి ఎక్కువ అవుతుందో తెలియదు. మూరకు ఎక్కువే అవుతాయి అనుకుంటాను పువ్వులు. చూద్దాం, ఈరోజు కోస్తానండి.